దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మరి యొక్క గొప్ప మహిమగల మాటలు విందాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచనములు. ఇందులో యేసు ప్రభు దగ్గర ఒక శాస్త్రి వచ్చాడు. ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నువ్వు ఎక్కడికి వెళ్ళానో నీ వెంట వస్తానని ఆయనతో చెప్తా ఉన్నాడు. అందుకు యేసు, నక్కల బొరియలకును ఆకాశ పక్షులకును నివాస స్థలములు కలవు గాని మనిషి కుమారునికి తలవాల్చుకుంటేను స్థలము లేదని అతనితో చెప్పెను. శిష్యుల్లో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయన అడుగుగా, యేసు అతను చూచి, నన్ను వెంబడించము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొని నిమ్మని చెప్పెను. హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి ఫస్ట్ ఫస్ట్గా ఒక శాస్త్రి వచ్చాడు. వచ్చి, ప్రభువా, నువ్వు ఎక్కడికి వెళ్ళాను వెంట వస్తానయ్యా, నాకు సెలవియ్యి అని చెప్పేసి అంటే, యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు, నక్కల బొరియలకు ఆకాశ పక్షులకు నివాస స్థలాలు ఉన్నాయి. నక్కలకు బొరియలు ఉంటాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉంటాయి చెట్ల పైన. కానీ మనిషి కుమారునికి, అంటే దేవుని కుమారుడిగా వచ్చిన క్రీస్తుకి, యేసు ప్రభు వారికి ఈ భూమి మీద స్థలం ఉండదు అని చెప్పేసి అన్నాడు. అంటే అర్థం ఏంటి? నన్ను వెంబడిస్తే ఏవో దొరుకుతాయి అనుకుంటున్నావేమో, స్థలాలు ఉంటాయి, భూములు ఉంటాయి, ఎన్నో ఉంటాయని మీరు అనుకుంటున్నారేమో, అవన్నీ కూడా మీకు రాదు, దొరకదు అంటా ఉన్నాడు యేసయ్య. అప్పుడు శాస్త్రి ఏమనాలి? ప్రభువా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నేను వస్తాను ప్రభువా, నువ్వు తిన్నదే తింటాను, నువ్వు తాగేదే తాగుతాను, నువ్వు ఉన్న దగ్గరే ఉంటాను, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికే వస్తాను నాయన అని నమ్మకంతో ఆ మాట చెప్పాలి. ఈ శాస్త్రి అలా చెప్పట్లేదు, అక్కడ చెప్పినట్టు కూడా కనిపించట్లేదు. అందుకని యేసు ప్రభు వారు ఏమని చెప్తా ఉన్నాడు? నక్కలకు బొరియలు ఉంటాయి, కానీ ఆకాశ పక్షులకు గూళ్ళు ఉంటాయి, దానికి నివాస స్థలాలు ఉన్నాయి, కానీ మనిషి కుమారునికి స్థలమే లేదు భూమి మీద అంటా ఉన్నాడు ఉండడానికి. అలాంటప్పుడు నా దగ్గరకు వచ్చి నా దగ్గర ఉంటానంటావేంటి అంటా ఉన్నారు. హల్లెలూయా. అర్థమైందండి? కనుక నా దగ్గర ఉండాలి అంటే, నా దగ్గర ఉంటే ఈ భూ సంబంధమైన స్థలాలు, భూములు, ఇల్లు, ఆస్తులు అన్నీ నాకు ఉండవు. నాకు సంబంధించింది పరసంబంధమైన స్థలాలు ఉంటాయి, పరసంబంధమైన భూములు ఉంటాయి, పరసంబంధమైన జీవన విధానం ఉంటుంది, పరసంబంధంలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు ఉంటాయి. ఈ భూ సంబంధమైన భోగభాగ్యాలు ఉండదు. అల్పకాలపు భోగభాగ్యాలు, తినడం, తాగడం, సుఖించడం, ఉండడం, తిరగడం అనేవి ఉండదు. నాకు పరలోక సంబంధమైన నివాసాలు నాకుంటాయి. నేను పరలోక సంబంధమైన నివాసిని. నన్ను వెంబడించేవాడు కూడా పరలోక సంబంధమైన నివాసాలే ఉంటాయి, కానీ ఈ భూమి మీద నివాసాలు వాళ్ళకి ఉండదు అంటా ఉన్నాడు. నన్ను వెంబడించేవాడు పరసంబంధమైన వెతుకుతాడు కానీ భూ సంబంధమైన వెతకడు అని అర్థం. హల్లెలూయా. యేసుని వెంబడించి ఈరోజు చాలామంది భూ సంబంధమైన వెతుకుతున్నారు. కాదు, పరసంబంధమైన వెతకాలి. యేసుని వెంబడించి, యేసుని నమ్మి, యేసులో నడుస్తూ మనం వెంబడించేది యేసయ్యని, పరలోక సంబంధమైన మహిమగల రాజుని.
ఆయన వెంబడిస్తున్న ఆ పరసంబంధమైనవి వెతకాలి. కనుక అక్కడ మనకి స్థలాలు ఉంటాయి. ఈ భూమి మీద ఉండడానికి స్థలాలు దొరకడం లేదు. సిటీలో బతకాలంటే చిన్న ఇల్లు దొరకడం చాలా కష్టం. అద్దెలు ఎక్కువ. ఏమండి, ఇల్లు దొరకడం కష్టం. మారుమూల ప్రాంతాల్లో దొరుకుతూ ఉన్న ఇల్లులు అక్కడ బాగోవు. అక్కడ దొంగలు, విపరీతమైన భయం, చెడ్డవాళ్ళు, రకరకాల మూర్ఖుల మధ్య స్థలాలు ఉంటున్నాయి. కానీ అక్కడ ఉన్నా సరే భయంతో బతుకుతూ ఉన్నారు మనుషులు. కానీ యేసయ్య దగ్గర ఈ భూ సంబంధమైన ఇల్లులు ఉండదు, పర సంబంధమైన ఇల్లులు ఉంటాయి. గుర్తుంచుకోండి. చూడండి, యోహాను సువార్త, యోహాను సువార్త అందులో మంచి మాటలు వ్రాయబడి ఉన్నాయి. నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అంటా ఉన్నాడు యేసయ్య. నేను యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో చాలా మంచి మాట ఉంటుంది. నేను చదివి వినిపిస్తాను చూడండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయములో చాలా మంచి మాటలు ఉంటాయి. నేను చదివి వినిపిస్తాను, మీరందరూ చూడండి, వినండి. హల్లెలూయా. నేను చదివి వినిపిస్తున్నా. యోహాను సువార్త మరి పద్నాలుగవ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అంటా ఉన్నాడు యేసయ్య. హల్లెలూయా. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పాను అంటా ఉన్నాడు. చూసారండి, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును అంటా ఉన్నాడు. చూసారండి, నేను పరలోకానికి వెళ్తున్నాను, అక్కడ స్థలం సిద్ధపరుస్తున్నాను అంటా ఉన్నాడు. ఎవరికి ఇది? శిష్యులకు. ఇక్కడ శాస్త్రికి ఏమంటా ఉన్నాడు? ఆ మాట చెప్తున్నాడా? లేదు. కనుక ఆయన రావడానికి, ఆయన చేయడానికి, ఆయన ఉండడానికి యేసయ్య ఈ మాటలు చెప్పగానే ఆయన వ్యసన పడుతున్నాడు. అందుకని ఆయన రావడం లేదు. పరసంబంధమైన కోరుకోవట్లేదు ఈయన, భూ సంబంధమైనవి కోరుకుంటున్నాడు ఈ శాస్త్రి. అందుకనే ఆయనకి ఈ సమాధానం చెప్పాడు. ఏం సమాధానం చెప్పాడు యేసయ్య? ఆకాశ పక్షులకు గూలుంటాయి, అలాగే నక్కల బొర్రెలకు నక్కలకు బొరియలు ఉంటాయి, మనిషి కుమారుని తల వంచుకుంటేను స్థలం ఉండదు, నువ్వు వచ్చినా వెనకాల అంటున్నాడు యేసయ్య. హల్లెలూయా. ఆయనగా భూ సంబంధమైనవి కోరుకొని వస్తానంటున్నాడు ఆయన. అందుకనే స్థలం ఉండదు అంటున్నాడు ఇక్కడ.
ఇంకొకడు ఏమంటున్నాడో చూడండి. అదే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ఒకడు మరి ఒకడు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నేను నీ వెనకాల వస్తాను, మా తండ్రి చనిపోయాడు, ఆయన పాతిపెట్టి నేను వస్తాను ప్రభువా, నాకు సెలవిమ్మని అడుగుతున్నాడు ఆయన. ఎవరైనా ఒక అతను అడిగినప్పుడు యేసు ప్రభువారు ఏమంటున్నారో చూడండి. యేసు ప్రభువారు ఏమంటున్నాడో చూడండి. మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయన అడుగుగా, యేసు అతన్ని చూసి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్మని చెప్పాను. ఈయన మనసు ఎటువంటిది? పరసంబంధమైనది. పర కనుక ఆయనకేమో ఇలా సమాధానం చెప్తున్నాడు, ఈయనకి ఇంకోలా సమాధానం చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? ప్రభువా, మా తండ్రి చనిపోయాడు, ఆయన పాతి పెట్టుకొని వస్తాను, అయ్యా నాకు సెలవిమ్ము అని చెప్పేసి అంటున్నాడు. నన్ను వెంబ నేను వెంబడిస్తానంటే యేసుప్రభు అన్నారు, మృతులు మృతులను పాతి పెట్టుకొని నమ్ము, అయితే నువ్వు నన్ను వెంబడించు అంటా ఉన్నాడు. హల్లెలూయా. చూసారండి, ఆయనకేమో నేను వెంబడిస్తాను అంటే అక్కడ స్థలం లేదంటున్నాడు. ఎవరికి? ఒక శాస్త్రికి. ఈయనకేమో అయ్యా నేను వెనకాల వస్తాను, మా తండ్రి చనిపోయాడు, పాతిపెట్టేసి వస్తాను అంటే, లేదు లేదు లేదు, తండ్రి చనిపోయినా సరే వాళ్ళు మృతులు అంటే ఎవరు? నువ్వు దేవుని నమ్మావు, వాళ్ళు దేవుని నమ్మని వాళ్ళు. వాళ్ళు మృతులు మృతులను పాతిపెట్టుకుంటారు. నువ్వైతే యేసయ్యని నమ్మావు కనుక, నువ్వు నిత్య జీవానికి అర్హుడు కనుక, నీవు నీ జీవ మార్గంలో నువ్వు వెంబడించు. వాళ్ళు వాళ్ళ సంబంధులు అంటే దేవుని నమ్మని సంబంధులు వాళ్ళని పాతిపెట్టుకుంటారు. వాళ్ళు వాళ్ళందరూ కూడా దేవుని నమ్మని వాళ్ళు దేవుని నమ్మని వారిని పాతిపెట్టుకుంటారు. నువ్వు దేవుని నమ్ముతున్నావు యేసయ్యని కనుక నీవు నిత్య జీవాన్ని వెంబడించాలి కానీ మృతులను వెంబడించకూడదు అంటా ఉన్నాడు యేసయ్య. హల్లెలూయా. కనుక ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటయ్యా అంటే, యేసయ్య చెప్పే మాటను కూడా పరసంబంధమైనది, నిత్య జీవానికి నడిపిస్తుంది. కనుక దేవుడు చెప్పే ప్రతి మాట కూడా చాలా నిజ సత్యాలు. అందుకనే ఇక్కడ ఒకరికి స్థలము లేదంటున్నాడు, నాకే స్థలము లేదు, ఇంక నువ్వు వచ్చి నా వెనకాల ఏమంటావు అంటున్నాడు. నాకే స్థలం లేదు. కానీ ఇంకొకడు అంటున్నాడు, నేను వెనకాల వచ్చేస్తాను ప్రభువా, ఇదిగో మా తండ్రి చనిపోయాడు, పాతిపెట్టి చూస్తానంట. అంటే బంధం ఉంది అక్కడ, ఆ బంధంకి వదులుకోమంటున్నాడు యేసయ్య. హల్లెలూయా. ఇక్కడ రక్త సంబంధాన్ని కూడా వదులుకో అంటున్నాడు యేసయ్య. అక్కడ భూ సంబంధమైన ఆశలు వదులుకో అంటున్నాడు యేసయ్య. ఈ భూ సంబంధమైన ఆశలు అంటే ఏంటి? ఉండడానికి స్థలం, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, భోగభాగ్యాలు అనుభవించడం, అధర్మమైన సుఖాలన్నీ కూడా వదులుకో అంటున్నాడు అక్కడ. ఇక్కడేమంటున్నాడు? రక్త సంబంధిని బంధుత్వాన్ని కూడా వదులుకోమంటున్నాడు ఇక్కడ. నా నిమిత్తము అందరినీ వదులుకుంటున్నాడు యేసయ్య.
నన్ను నమ్మావు, మీ ఇంట్లో ఎవరు నమ్మలేదు, ఒకలే నమ్మావు నన్ను. కనుక నువ్వు నిత్య జీవానికి అర్హుడివి. వాళ్ళు ఎవరు నమ్మలేదు, వాళ్ళు మృతులు. వాళ్ళు బతుకున్నారు కానీ జీవించున్నారు పేరు మాత్రమే, కానీ వాళ్ళు మృతులు. నువ్వు ఇక్కడ జీవిస్తున్నావు నన్ను నమ్మి, పరలోకంలో కూడా జీవిస్తావు. అందుకనే ఆ బంధాన్ని వదిలిపెట్టేసుకో నా నిమిత్తము అంటున్నాడు యేసయ్య. అంత త్యాగం యేసయ్యలో ఉండి నడవాలి. అవసరమైతే దేవుని కొరకు ప్రాణమే వదిలేసి వదిలేస్తాం అనుకున్నప్పుడు బంధాలు ఎంత అండి. కనుక శిష్యులు పన్నెండు మంది శిష్యులే కాదు, యేసయ్య నమ్మిన ప్రతి ఒక్కరు కూడా బంధాలని, తర్వాత అధికారాన్ని, ఈ భూ సంబంధమైన సుఖాల్ని అన్నీ వదిలేసి దేవుని కొరకు బ్రతికారండి. మనం కూడా అలా బతకాలని ప్రభు పేరిట మనం చేస్తా ఉన్నాను. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. చిన్న ప్రార్థన. దయగల దేవ, కృపగల తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించండి, బలపరచండి, స్థిరపరచండి, అభివృద్ధి చేయండి. అందరిలో కార్యం జరిగించండి, విత్తనాలు మొలిపించండి. దేవా, నీ వాక్యం అనే విత్తనం మరి ఎవరైతే మరి అంగీకరిస్తున్నారో అందరి జీవితాల్లో చిగురింపజేయండి, మొలిపించేయండి. నీ వాక్యం అల్లరికి తోడనే వెలుగు కలుగుతున్నాను తండ్రి. ఆ వెలుగు ప్రతి ఒక్కరిలో కలిగించి ఆనాడు హృదయ హృదయం తెరిచినట్టు ఈనాడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరిచి మీరు మహిమ పొందమని దీవించమని యేసయ్య నామమున ఈ ప్రార్థన సమర్పించగలుగుతున్నాను తండ్రి. ఆమేన్. Thank you.